ఈ పాపాలు ఎక్కువ ఎందుకు ఉన్నాయంటే, ఈ పాపాలు ఆదాము చేసిన అపరాధాన్ని బట్టి వచ్చిన పాపాలు కాదు, ఇవి ధర్మశాస్త్రం వలనైన పాపేచ్ఛలు, ధర్మశాస్త్రం వలన పుట్టిన దురాశలు. ఇప్పుడున్న మనుషులందరూ ఏం ట్రై చేస్తున్నారు? పాపం చేయకుండా ఉంటే నీతిమంతులు అవుతామనే సిద్ధాంతం పాటిస్తున్నారు క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా. ప్రపంచంలో మనుషులందరి ప్రయత్నం ఏంటి? నేను ఏదో ఒకటి చేసి దేవుని దృష్టికి అంగీకరించబడాలి. చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలి. చచ్చిపోతే పరలోకం వెళ్ళాలి అనడానికి బ్రతుకంతటిని కూడా నీతిని సంపాదించడానికి ఒక పుణ్యకార్యంలాగా సమర్పిస్తున్నారు. పోని వాళ్ళు ఏ రోజైనా ఏ క్షణమైనా నేను చేసిన నీతి, నేను చేసిన భక్తి సరిపోతుందని నిశ్చయత వస్తుందా? చనిపోయేదాకా రాదు. చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ విషయంలో వాళ్ళ బంధువులకు ఎవరికి కూడా రాదు. ఎందుకంటే మన కర్మ సరిపోదు. అందుచేత మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే, పాపము యొక్క లోతులు మనకు తెలియకూడదు. నా కన్నులు మీకు ఇవ్వగలనా లేదా? నేను ఇవ్వగలను. మీ చేతులు నాకు ఇవ్వగలరా ఇవ్వలేదా ఆపరేషన్ చేయాలంటే? కానీ ఒకవేళ నా బ్రెయిన్ తీసి మీ తలకాయ గుజ్జులు పెట్టారనుకోండి, మీ ఇందులో పెట్టారనుకోండి, పెట్టారే అనుకోండి, అప్పుడు నేను ఈ ప్రపంచాన్ని ఎట్లాగూ చూస్తున్నాననేది మీకు అర్థమైద్ది. ఒక లోక సంబంధి ఈ సత్యవాక్యం గ్రహించిన వాడి యొక్క గుజ్జు తెచ్చి మీలో పెట్టారనుకోండి, ఆడి ఎంత పనికిమాలిన తలంపులు తేడబడుతున్నాడు మీకు అర్థమైద్ది. అంటే ఈరోజు మనిషి ఎంత భయంకరంగా శోధించబడి పాపాల చేత ఏడవబడుతున్నాడో ఇవన్నీ కూడా మనకు అర్థం కావు. ఎందుకంటే మనం ఇంకొక వరల్డ్లో జీవిస్తున్నాం కాబట్టి, ఇంకొక ప్రపంచంలో ఉన్నాం కాబట్టి. సో మీరు కూడా మీరు కూడా ఆలోచన చేస్తే ఆ ప్రపంచంలోనికి రండి. నేను చెప్పేది ఏంటంటే, ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపం అన్నాడు. చూసారు, శాపం అంటే ఏంటనుకున్నారు? ఈ తప్పు చేయకుండా ఉంటే మనం దేవుని ఎదుట నీతిమంతులం అవుతామని పూనుకున్నప్పుడు మనలో కలుగుతున్న పాపేచ్ఛలు, మనలో కలుగుతున్న దురాశలు, చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయటమే, లేదా ఆ శరీరం యాక్టివేట్ అయ్యి మనం చచ్చిపోవటం అనేది ఏదో, అదంతా శాపగ్రస్తమైన జీవితం. ఆ జీవితాన్ని అనుభవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
మీరు ఒకసారి రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఒక వాక్యం చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం చదవండి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునంతురు. రే రే అటు స్టాండ్ సరిపోతున్నారు. శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు. శరీరానుసారులు అంటే ఎవరు? శరీరంతో నెరవేర్చే ఆజ్ఞగల ధర్మశాస్త్రాన్ని బట్టి నీతిని వెతికేవారు. వాళ్ళంట శరీర కార్యాల మీద మనసు వెళ్ళిపోద్దంట. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటి? ఆత్మకార్యం, దాని మీదకు మనసు రాదు. నల్లజర్లలో కూడుకుంది అని అంటే వెళ్ళాలనిపించదు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకోవాలనిపించదు. బైబిల్ చదువుదాం, బైబిల్ చదవాలనిపించదు. ఏదైనా ఒక మంచి పని చేద్దాం, చేయాలనిపించదు. How to control our mind అనేదానికి ఈ వచనంలో ఏం చెప్తున్నాడంటే ఆత్మానుసారులు, నెక్స్ట్ లైన్, ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు. ఆత్మానుసారులు అంటే ఏంటంటే ఆత్మను అనుసరించేవారు. ఆత్మ మన ఆత్మతో ఏం చెప్తాడు? ఇదే ఎనిమిది పదహారు, మనం కుమారులం, మనం నీతిమంతులం, మనం దేవుని ఎదుట పరిశుద్ధులం, మనం దేవుని ఎదుట సంపూర్ణం. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభువు నందు విశ్వాసం ఉంచడం ద్వారా అని చెప్తాడు. అది నమ్మినవాడు శరీరంతో నెరవేర్చే ఆజ్ఞ ద్వారా నీతిని వెతకుడు. ఆ వ్యక్తి మనసు ఆత్మ విషయాల మీద ఉంటుంది. నల్లజర్లలో మీటింగ్ అంటే ఈ రాత్రికి వెళ్ళాలి, రేపు ఉదయకాలం జూమ్ కూడికంటే నేను లేవాలి, బైబిల్ కాసేపు చదవాలి, ప్రార్థనలో కాసేపు గడపాలి. అంటే ఆత్మానుసారునికి మనసు ఆత్మ విషయాల మీద ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు దీన్ని బట్టి మనస్సును కంట్రోల్ చేసుకోలేని వాడే శాపగ్రస్తుడు. ఎందుకంటే ద మీరు నాకు చెప్పండి, ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపానికి లోనే ఉన్నారా? ధర్మశాస్త్రం విధించిన క్రియలు అంటే ఆ క్రియలు దేంతో చేయాలా? అంటే ఈ వ్యక్తి ఎవరు? శరీరానుసారుడు. ఈ శరీరానుసారుడికి శరీర విషయాల మీదే మనసు కలుగుతుంది, అది శాపం. చాలామంది వచ్చి ప్రార్థన చేయించుకునేది, నాకేంటో ప్రార్థన అంటే రావాలనిపించలేదన్నా, వాక్యం చెప్పినప్పుడు కూడా దాని మీద అసలే మనసు పెట్టలేకపోతున్నానన్నా, కాసేపు ప్రార్థన చేసుకుందామంటే కూడా మోకరించలేకపోతున్నానన్నా, పోనీ కనీసం వాక్యం చదువుదామన్నా బైబిల్ అసలు తీనీయట్లేదన్నా అంటారు. ఇదంతా ఏంటనుకున్నారు? శరీరానుసారుల అనుభవం.
శరీరానుసారులు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు, ఆత్మానుసారులు, నేను ఒకటి చెప్పిన, ఆత్మానుసారమైన మనస్సు అనే సాధకాన్ని ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తారో కొన్ని రోజుల్లో వాళ్ళకి ఆత్మ విషయాల మీదే మనసు ఉంటుంది. వాసన మీటింగ్ అంటే రాకూడదు అనిపించిన రోజులు, వాక్యం చదువుదామంటే అసలు చదవాలి అని బైబిల్ తెరవని రోజులు, ప్రార్థన చేద్దామని ఎవరైనా అంటే కొంచెం ఇరిటేటింగ్ వచ్చే రోజులు ఎలా ఉండయి మీ లైఫ్లో? అవి చాలా శాపగ్రస్తంగా ఉంటాయి. అదే ఇప్పుడు మనసు కలుగుతూ ఉంటుంది. అదే ఎవరైనా మనకు చెప్తూ ఉంటే మనకి ఆసక్తి కలుగుతూ ఉంటుంది. ఒకసారి చూడండి, గలతీలకు రాసిన పత్రిక బయట తీసుకెళ్ళండి రా. గలతీలకు రాసిన పత్రిక ఒకసారి రెండవ అధ్యాయం చూడండి, పదో వచనం. అక్కకిచ్చే
మేము బీదలను జ్ఞాపకం చేసుకోవాలని
బయట చైరేసుకో, బయట చైరేసుకో, చదవండి.
మేము బీదలను జ్ఞాపకం చేసుకోవాలని మాత్రమే వారు కోరిరి.
కోరిరి.
అలాగు చేయుటకు నేను ఆసక్తి కలిగి ఉంటిని.
ఇప్పుడు చెప్పిన మాట చెప్పినట్టు ఎవరు వింటారంటే వాళ్ళకు కూడా మనసు వాటి మీద ఉంటే. ఇప్పుడు వాళ్ళ మనసు దాని మీద లేదు, మనం ఏదైనా చెప్తున్నాం అనుకోండి వాళ్ళకి ఎలా ఉంటుంది? మన మీద కోపం వచ్చేస్తూ ఉంటుంది, మాకెందుకు చెప్పాలి అని వారికి విసుగొచ్చేస్తూ ఉంటుంది. అదే మీరు ఆత్మానుసారులు అనుకోండి, నేను ఆత్మ విషయాలను చెప్తున్నాను అనుకోండి, మీ మనసు కూడా దాని మీద ఉంటుంది కాబట్టి మీకు కూడా ఆసక్తి ఉంటుంది. సో అదన్నమాట. కాబట్టి దీన్ని బట్టి మీరు తెలుసుకోండి, ఇప్పుడున్న ప్రపంచానికి ధర్మశాస్త్రోపదేశకులు ఎవరు పనికిరారు. ఎందుకంటే ఇప్పుడున్న పాపాలు ఆదాము చేసిన పాపాన్ని బట్టి ఉన్న అపరాధాలు కాదు. ఇప్పుడున్న పాపాలన్నీ ధర్మశాస్త్రం వలన నీతిని వెదకటం వల్ల కలిగిన పాపేచ్ఛలు. వీటికి కావాల్సింది ఏంటి? గ్రేస్ వర్డే, అపరిమితమైన కృప. అపరిమితమైన కృప మాత్రమే విస్తరించిన అపరాధాన్ని కంట్రోల్ చేయగలదు. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన లాస్ట్ లైన్ చదవండి. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఒరే అటు ఇటు తిరక్కనానా.
అక్కడ కృప అపరిమితముగా విస్తరించి
పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. పాపం విస్తరించడానికి కారణం ఎవరు? ఆదామా, ధర్మశాస్త్రమా? రైట్. అలాగైతే ఇప్పుడు పాపం ఎక్కడ విస్తరించనో అక్కడ కృప అపరిమితంగా విస్తరించనంటే ఇప్పుడు ఉన్న పాపాలను కంట్రోల్ చేయగలిగింది ఏది? కేవలం కృపే.
కృప ఎవరైనా బోధించాలంటే వాళ్ళకి కృప విషయమైన ఏర్పాటు ఏంటో అర్థం అవ్వాలి. నేను ఏది మాట్లాడినా కృపే చెప్పేస్తాను అని అనొద్దు. తిమోతి ఒకటి మూడు ప్రకారం విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటు, దాన్ని ఎఫెసీ పత్రిక మూడు రెండులో కృప విషయమైన దేవుని ఏర్పాటు. ఆ గృహ నిర్వాహకత్వం అర్థమైన వాళ్ళు మాట్లాడుతున్నప్పుడే గ్రేస్ వస్తుంది. గ్రేస్ తప్ప నిన్ను సేవ్ చేయగలిగింది ఇప్పుడు ఏది లేదు. సో మీకు కూడా అర్థమైతే ఇప్పుడున్న ప్రపంచానికి అవసరమైంది ఏది? కృపే. కాబట్టి మీరు కావాలి, మీరు కావాలి. కలిపి చేరిపేటి వారు అనేకులు ఉన్నారు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక రెండు పదిహేడు. కలిపి చేరిపేటి వారు ఏ ఉపదేశం చెప్తారు? ధర్మశాస్త్రోపదేశమే. ధర్మశాస్త్రోపదేశం ఇప్పుడు పనికొత్తదా? పనికిరాదు. ఎందుకంటే డోసు హెవీ హెవీ డోస్ కావాలి ఇప్పుడు. ఎందుకంటే అక్కడ పాపాల సంఖ్య అత్యధికంగా ఉన్నాయి. ఒకసారి చదువుతారండి రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం. ఛార్జింగ్ పెట్టుకోలేదు మధ్యాహ్నం అయ్యాక. ఏడవ అధ్యాయం రోమపత్రికలో వచనం పదమూడు చదవండి.
ఉత్తమమైనది నాకు మరణకరమైన అట్లా అనరాదు. అయితే పాపం ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణము కలుగజేయచ్చు. పాపం పాపమైనట్టు అగుపడి నిమిత్తము,
పాపము అంటే శరీరంలో నివసించే పాపం. పాపమైనట్టుగా అగుపడుతుందంటే అది యాక్టివేట్ అయ్యి పాపంగా అగుపడుతున్నది.
అనగా
అంటే
పాపం ఆజ్ఞ మూలముగా అత్యధికమైన పాపం ఒకటి నిమిత్తము.
అంటే ఇప్పుడు ఆదాము వల్ల వచ్చిన పాపానికి అత్యధికమైన పాపం అని పేరు లేదు. ధర్మశాస్త్రం వల్ల వచ్చిన పాపానికి అత్యధికమైన పాపం అంటే ఇప్పుడు మనమున్న వరల్డ్లో ఉన్న పాపం ఏది? అత్యధికమైన పాపం. అత్యధికమైన పాపానికి కావాల్సింది ఏది? కృపే కావాలి. అపరిమితమైన కృప కావాలి. ఇది చేయొద్దు, ఇలా ఉండొద్దు, ఇదొద్దు, అదొద్దు అని చెప్తే ఎన్ని వద్దులు చెప్పాలి? చాలా వద్దులు చెప్పాలి. ఇప్పుడు అప్పట్లో ఏం చెప్తే సరిపోయింది? విగ్రహారం చేయొద్దు, నరహత్య చేయొద్దు, అబద్ధం ఆడొద్దు, పొరుగు అనేది ఏదో ఆశించొద్దు, దొంగిలి వద్దు, చెప్పండి. అవి చెప్తే సరిపోయినాయి. ఇప్పుడు ఎన్ని చెప్పాలి, ఎన్ని వద్దులు చెప్పాలి? అందుకని వారం వారికి వద్దులు ఎక్కువైపోతున్నాయి. వద్దులు ఎక్కువయ్యే కొద్దీ వాళ్ళు అలా చేయకుండా ఉంటే నీతి కలిగిద్ది అనుకుంటే మళ్ళీ అపరాధం విస్తరించింది. అప్పుడు ఇంకా వద్దులు ఎక్కువైపోతాయి, వద్దులు ఎక్కువైపోతున్నాయి. అందుకని ఆదివారం బోల్డ్ అని మెసేజ్లు తయారైపోతున్నాయి అందరికి. ఎందుకు? చేసే తప్పుకి సండే ఏం చెప్తే చాలు, చెయ్యొద్దు అంతే. ఈ ఆదివారం ఎవడో ఇప్పుడు కొందరం ఉంది, మామిడికి వెళ్ళి దొంగతనం చేసిందని తెలిసింది అనుకోండి, ఈ ఆదివారం ఎవరు చెప్పారు? హస్రత్ చెప్పింది. ఇప్పుడు మెసేజ్ ఈజీగా ఏం చెప్పొచ్చు?
దొంగిలించిన రాహా రాహేలు, దాని మీద పది నిమిషాలు చెప్పచ్చు. నెక్స్ట్ దొంగిలించిన ఇస్కరియోతు యూదా, దాని మీద పది నిమిషాలు చెప్పచ్చు. ఇలాగ ఒక ఐదు క్యారెక్టర్ స్టడీస్ తీసుకుంటే గంటలో మెసేజ్. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా. చూసారా ఈ మెసేజ్లు, ఈ మెసేజ్లు విని ఇప్పుడు ఎలాగ మామిడికాయలు దొంగతనం చేసింది కదా, ఈ పిల్ల ఏమనుకుంటుంది, దేవుడు నాతో సూటిగా సూటిగా స్పష్టంగా ఆయన నాతో మాట్లాడాడన్న. సరే ఇప్పుడు వెళ్ళు, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తుంది, ఈ రోజు నుంచి దొంగలించకుండా ఉంటే ఆయన దృష్టికి నేను అంగీకరించబడతానని వీక్లీ పెర్ఫార్మెన్స్ చేసి ఇప్పుడు అపరాధం ఇంకా విస్తరిస్తుంది. ఇప్పుడు మళ్ళీ పిల్ల వచ్చి ఏం చెప్పిందంటే, మొన్న మామిడికాయలు దొంగిలించింది, ఈరోజు బీరకాయలు కూడా దొంగిలించింది అని చెప్పింది. అప్పుడు నెక్స్ట్ వీక్ దానికో మెసేజ్. సండే మెసేజ్లు అన్నీ ఎలాగా ఉంటాయి చర్చెస్లో. వాళ్ళనే ధర్మశాస్త్రోపదేశకులు అంటారు. ఆ డోసు ఒకవేళ మీకు సరిపోతుంది అనుకుంటే మీ మనసుకే తెలుసు మీరు ఏమాత్రం కూడా విడుదల పొందట్లేదు. కానీ ప్రతి విధమైన పాపము నుండి, సింగిల్ బ్యాడ్ థాట్ నుండి కూడా మీరు బయటికి రాగలరు. ఎట్లా రాగలరు అంటే ఆత్మానుసారమైన మనస్సు అనే సాధకంలో మీకు అంత ఆత్మ విషయాల మీదే మనసు కలుగుతుంది. అర్థమైందా? ఆఖరిగా మాట చదువుదా. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పద్నాలుగు చదవండి.
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచన
ఆయన సంపాదించుకున్న ప్రజలకు ఏం కలగాలంట?
విమోచనము కలుగు నిమిత్తము.
విమోచనం కలగాలంట. ఇటు చూడండి, నా వైపు చూడండి. సో గ్రేస్ అంటే ఏంటంటే, కృప అంటే ఏంటంటే, అది మన కొరకు పరలోకంలో దాచబడిన స్వాస్థ్యం అన్నమాట. ఒక్కొక్క సండే లేదా ఒక్కొక్క బైబిల్ స్టడీలో, ఒక్కొక్క వర్తమానంలో మనం వింటున్నప్పుడల్లా ఆ జీసస్ అనే గ్రేస్ మనకు విడుదలవుతూ ఉంటుంది. ఇలా ఉండొద్దు, అలా చెయ్యొద్దు, ఇలా వద్దు, ఇలా ఇక్కడికి వెళ్ళొద్దు, ఇది వద్దు, ఇది ఉండొద్దు, ఇది అలా వద్దు. ఇది విమోచనం కాదు. విమోచనం లేదా స్వాస్థ్యం ఎవరిది? కుమారులది. ఇప్పుడు ధర్మశాస్త్రం క్రింద ఉన్న వాళ్ళందరూ ఎవరు? ఇది చేయొద్దు, ఇలా ఉండొద్దు అని ఎవరికి చెప్తాం? బాలురికి చెప్తాం. అంటే ఇది బాలశిక్షకుడు.
చర్చి మీద టైటిల్ ఏం రాయాలంటే ఇక్కడ బాలశిక్షకుని ఉపదేశాలు ఇక్కడ కాదు, మామూలుగా చర్చిలో ఏమైనా ఇక్కడ మీకు బాలశిక్షకుని ఉపదేశాలు లభిస్తాయని రాయాలి. బాలశిక్షకుని ఉపదేశాలు ఏంటి? బాలురికి ఏం చెప్తాం? హనోక్ గారి నోటి మీద వేసుకోండి అంటే అది ఎంత షేమ్గా ఉంటుంది. తమ్ముడు చేతులు కట్టుకో అని చెప్తే ఎలా ఉంటుంది? ఇదంతా నేను బాలశిక్షకుడు, వీళ్ళు ఎవరు? బాలురు. ధర్మశాస్త్రం విధించిన క్రియలు అన్నీ కూడా ఎలాంటి క్రియలు? బాలురకు చెప్పే క్రియలు. కానీ వీళ్ళెవరు? పద్నాలుగు వచ్చిన దేవుని మహిమకు కీర్తి కలుగుట ఆయన సంపాదించుకున్న ప్రజలు. ఏమిచ్చి సంపాదించాడు? అపోస్తలులు ఇరవై ఇరవై ఎనిమిది, దేవుడు తన స్వరక్తమిచ్చి సంఘములో రావాల్సిన వర్తమానం విడుదల అనే వర్తమానం, అంటే విమోచనం అనే వర్తమానం. పరలోకం నుండి అన్లాక్ చేస్తే వచ్చే వర్తమానం విమోచనం. పదాజ్ఞలు పరలోకం నుండి కలిగిన విడుదల కాదు. ఇప్పుడు మీరు వింటున్నారు మెసేజ్, ఇది మనకి ఇంతకుముందు వారం తెలుసా? తెలీదు. ఇప్పుడు దాన్ని ఏం చేశాడు దేవుడు? అన్లాక్ చేశాడు. ఇది విమోచనం. విమోచనం కలగాలి దేవుని ప్రజలకి. దేవుని ప్రజలు ఎవరో మీకు అర్థం. దేవుని ప్రజలందరూ కుమారులా బాలురా? కుమారులు. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరులో ఉంది, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపాడు. మీ అందరిలో నివసిస్తుంది దాస్యపు ఆత్మ కాదు, కుమారుని ఆత్మ. కుమారుడికి ఏం చెప్పాలా? కృప చెప్పాలా. బాలుడికి ఏం చెప్పాలా? ధర్మశాస్త్రం. మీరందరూ కుమారులన్నీ నేను ఎరిగి మీ అందరికీ no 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 you should not do like that అంటే ఎట్లా ఉంటుంది? అది కూడా కొంతమందికి ఎలాగుందంటే, అన్న చెప్తుంటుంటే మా గుండెలు పగిలిపోయినాయి, బల్లలు ఇరిగిపోయినాయి, నాకైతే నేరుగా దేవుడు నాతోటే, మరి దేవుడు నేరుగా నీతో మాట్లాడలేదు. ఈ పాపాలు చేస్తున్న వారి గురించి సాధారణంగా తెలుసు కాబట్టి అది చేయొద్దని చెప్పారు. నువ్వు చేస్తుంది అదే కాబట్టి నీకు నేరుగా మాట్లాడి నేరుగా మాట్లాడితే నీకు సూటిగా విడుదల కలగాలి, కానీ కలగదు. పాపాన్ని గుర్చిన జ్ఞానం రక్షణార్థమైన జ్ఞానం కాదు. ఎందుకంటే తిమోతి రెండో పత్రిక మూడు పదిహేను ప్రకారం అది విశ్వాస సంబంధమైన జ్ఞానం కాదు. విశ్వాస సంబంధం కానిది ఎంత ఆత్మ సంబంధమైనా అది నీకు విడుదల కలిగించదు. తప్పు చేయొద్దు అనేది ఆత్మ సంబంధమైన మాట కదా. తప్పు చేయొద్దు అనేది ఆత్మ సంబంధమైన మాట కదా. తప్పు చేయకుండా ఉంటే నువ్వు నీతిమంతుడు అవుతావు అనేది విశ్వాస సంబంధమైంది కాదు. ఆ practice it is not of faith, it is of the spirit. తప్పు చేయకుండా ఉండాలనేది మంచి మాటే, కానీ నువ్వు తప్పు చేయకుండా ఉంటే నీతిమంతుడు అవుతావంటే యేసు ప్రభు చనిపోయింది ఎందుకు? అది విశ్వాస సంబంధమైంది కాదు. అందుకనే రక్షణార్థం కాని ఏ జ్ఞానం కూడా మనకు విడుదల కలిగించదు. పాపమును గురించిన జ్ఞానం. నేను ఇప్పుడు పాపాన్ని బాగా వివరిస్తే మీ అందరికీ విడుదల కలిగిద్దని భ్రమలో మీరు ఉంటారు. పాపాన్ని కాదు వివరించాల్సింది, యేసు ప్రభువుని వివరించాలి. యేసుక్రీస్తు అనే ఆయన దాచబడిన ధనం. యేసు ప్రభు ఎవరు? పరలోకంలో దాచబడిన మన జీవం. దాచబడిన ఆయన్ని ప్రతి వారం ప్రతిరోజు మనం అన్లాక్ చేస్తూ ఆయన పొందాలి. అలా పొందినప్పుడే దేవునికి మహిమ కలుగుద్ది. మీకు కూడా తండ్రి అనే భావం కలుగుతుంది దేవుడి పట్ల. ఫైనల్గా మాట చెప్తాను. చల్లపూటన ఆదాముతో దేవుడు మాట్లాడింది ఎక్కడి నుంచి అంటే బయట నుండి మాట్లాడుతున్నాడు. ఈ పండు తినొద్దని ఎలా చెప్పాడు? బయట నుంచి మాట్లాడాడు. ఇప్పుడున్న కుమారుతో దేవుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాడు? మనలో ఉన్న పరిశుద్ధాత్మలోంచి, అంటే హృదయంలోంచి మాట్లాడుతున్నాడు. బయట నుండి మాట్లాడే స్వరానికి చెందిన ఆదాము వేరు, లోపల నుండి ఆజ్ఞాపించబడే స్వరానికి చెందిన కుమారులు మనం వేరు. అపోస్తుల గారిలో ఒకటి ఒకటి మీరు చదివితే యేసు తాను ఏర్పరచుకొనిన శిష్యులకు లేదా అపోస్తులకు పరిశుద్ధాత్మ ద్వారా ఆజ్ఞాపించాడు. పరిశుద్ధాత్ముడు విశ్వాసకి ఎక్కడుంటాడు? హృదయంలో. హృదయములో నుండి ఆజ్ఞాపించే వర్తమానానికి చెందిన వాళ్ళు మనం. మనం దేనికి ఇష్టపడకూడదు? బయట నుంచి ఈ పండు తినొద్దు, ఆ చెట్టు ముట్టొద్దు, దీని జోలికి వెళ్ళొద్దు అనే స్వరం కాదు ఇది. మనదంతా కూడా లోపల నుండి హోలీ స్పిరిట్ ద్వారా జీసస్ రెవల్యూషన్ రావాలి. జీసస్ ఏమైనాడో బయలుపరచబడాలి. ఆ బయలుపరచబడినప్పుడు మనకింకా తండ్రి అనే భావన పెరిగిపోద్ది. ఆదాము దేవుని తండ్రి అని పిలవలేదు ఆ శబ్దం విన్నాక. కానీ ఈ శబ్దం మన హృదయంలోంచి కలుగుతున్న ప్రతిసారి గాడ్ is our father అని అర్థమైంది. ఎందుకంటే మనకేం కలుగుతుంది? స్వాస్థ్యం. మనకేం కలుగుతుంది? విమోచన. మనకేం కలుగుతుంది? యేసు కలుగుతున్నాడు. యేసు అనే కృప కలుగుతుంది కదా. మన స్వాస్థ్యం మనకు కలుగుతున్నప్పుడు మన కుమారులం అనే ఫీలింగ్, ఫెయిత్ పెరిగిపోద్ది. అప్పుడు డాడీ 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 అనేది పెరిగిపోద్ది. డాడీ అనే ఎఫెక్షన్ పెరిగేది యేసుక్రీస్తు బయలుపరచబడే సహవాసంలోనే. యేసుక్రీస్తును బయలుపరచాలి అనేదే నిజంగా మా ఉద్దేశం, మీ ఉద్దేశం. ఎందుకంటే అప్పుడే గాడ్ is our father అనే అద్భుతమైన అనుభవం కలుగుతుంది. ఆఖరికి ఒక మాట చెప్తాను, లాస్ట్ మాట ఇది. ఉదయం చెప్పిందే రిపీట్ చేస్తున్నాను. ఒక వ్యక్తి పదాజ్ఞల వల్ల నీతి పొందటానికి వెళ్ళాడు అనుకోండి, అతడు దాన్ని దేంతో ఆచరించాలనుకుంటున్నాడు? శరీరంతో. శరీరం తీసుకొని బయటకు వెళ్ళిపోతున్న యోధాలు అంటాడు అనమాట వాడు. ఇస్కరియోతు యోధ ఇంటిలోంచి ఏం పట్టుకొని వెళ్ళిపోయాడు? ఆ ముక్క, ఏ ముక్క? రొట్టె ముక్క. ఆ రొట్టె దేనికి సాధ దేనికి గుర్తుగా ఉంది? యేసు ప్రభు యొక్క శరీరం కదా. ఆ శరీరం తీసుకొని మనిషి ఏం చేశాడంటే దేవుని ఆత్మలో నుండి వేరయ్యి తిరిగి దేవునితో సమాధాన పడకుండా, ఆత్మ విషయంలో ఆలోచించకుండా శరీరంతో పది ఆజ్ఞలు ఆచరిస్తే నీతిమంతుడు అవుతామని శరీరం పట్టుకొని బయటకు వచ్చేసాడు.
ఈ శరీరం కూడా ఎవరిచ్చారు? అందుకని ఇది బయటికి తీసుకెళ్ళక పని అవుదాం. మీరు నా ఫోన్ అట్టుకుపోయారు అనుకోండి బయటికి, ఏం చేయగలరు? ఒకటే చేయగలరు, ఛార్జింగ్ అట్టగలరు అంతే. తమ్ముడు అంతేనా? లేదన్నా మాకు తెలిసిన షాప్ ఉందన్నా అక్కడ మొత్తం అన్లాక్ చేస్తారని అంటే దేవునికి స్తోత్రం. కానీ యేసు ప్రభు అనే స్వాస్థ్యం మాత్రం తండ్రికి దూరమయ్యకి విడుదల అవ్వదు. అందుకనే ఇంకా దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ ఈ ఆస్తి పట్టుకొని వెళ్ళిపోయి వాటిలోనే తిరుగుతారు తప్ప వాళ్ళకి న్యూ రెవల్యూషన్స్ ఏమి రావు. కాబట్టి మీరేం బాధపడద్దు. వాడు చూసారన్నా చాలా రోజులు చూసి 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 జాగ్రత్తగా ఆస్తి అంతా సమకూర్చుకొని మీకు దూరంగా వెళ్ళిపోయాడు. ఎందుకంటే మిమ్మల్ని నాన్న అని పిలవటం వాడికి ఇష్టం లేదు. వాడు దూరంగా వెళ్ళిపోయాడు అన్నా కూడా మీరు బాధపడక్కర్లేదు, ఎందుకంటే వాడు ఆస్తి అట్టుకెళ్ళాడు.